మనిషి జీవితంలో విజయం, వినయం ఒకదానితో ఒకటి కలిసే ఉంటాయి. నిరాడంబరత, వినయము ఈ రెండు విజయాన్ని తెలిపే సరియైన గుర్తులు. వినయం మన స్వభావానికి, మన విజయానికి గుర్తు అన్నారు మహనీయులు. నమ్రత, నిగర్వం, ఓర్పు, సహనం వినయానికి చిహ్నాలు. వినయం, విజయం రెండింటినీ జన్మతోనే ఎవరు తమ వెంట తీసుకురారు. వయస్సు పెరిగిన కొలది చదువు, సంస్కారాల వల్ల వచ్చేది వినయం. కష్టించి పనిచేయడం వల్ల, నాయకత్వ బాధ్యతలు వహించి లక్ష్యాలు నిర్దేశించుకొని వాటిని సాధించడం ద్వారా లభించేది విజయం. మర్యాద, మంచి నడవడిక, వినయము ఎప్పుడూ కలిసే ఉంటాయి. అవి ఇంటి వాతావరణము నుంచి అలవడతాయి. మన ఎదుగుదల మన వినయానికి, విజయానికి గుర్తులు కావాలి. అప్పుడే మన నీడ కింద 10 మంది వస్తారు. విజయం సాధించామని అహంకారం ప్రదర్శించకూడదు. మనుషుల మధ్య సంబంధ బాంధవ్యాలు హఠాత్తుగా ఏర్పడవు. మనుషులతో మమేకం కావాలి. నువ్వు నేను అనే అడ్డుగోడ ఉన్నంత వరకు మానవ సంబంధాలు ఎటువైపు ఉన్నవి అటువైపే ఉంటాయి. ఎన్నో తెలివితేటల కన్నా ఒక్క వినయం విలువ అధికం అంటారు మహాత్ములు. మనలోని సామర్థ్యం ముఖ్యమే, కానీ వినయం, విధేయత లేని సామర్థ్యానికి గుర్తింపు ఉండదు. వినయం ఒక భావన మాత్రమే. మన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసి మెరుగుపరిచి మనలోని నడవడికను సరైన మార్గంలో పెడుతుంది వినయం. ఇతరులకు ధన్యవాదాలు తెలియజేయాలనుకునే భావనే కృతజ్ఞత. అది అవతలి వారి పట్ల మనకున్న గౌరవాన్ని, మన ప్రవర్తనను, మన వినయాన్ని తెలియజేస్తుంది.
అతి సర్వత్రా వర్జయేత్ అన్నారు. అతి వినయం ప్రదర్శిస్తూ మన పక్కనే ఉంటూ సమయం వచ్చినప్పుడు దెబ్బతీసే వాళ్ళు ఉంటారు. అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఒక వ్యక్తి సమగ్ర వ్యక్తిత్వాన్ని, నడతను తీర్చిదిద్దుకోవడానికి అవసరమైన గుణాల్లో మొదటి స్థానం వినయమే. ఆ గుణం కలిగిన వారే విజయానికి చిహ్నాలు అవుతారు. తన తప్పును తీవ్రంగా తానే విమర్శించుకోవాలి, అంటే ఆత్మచింతన చేసుకోవాలి. పెద్దల మాటలు వినాలి. అందరితో కలిసి ఉండాలి. అందరిపై ప్రేమను పంచుతూ వారి నుండి ప్రేమను పొందాలి. ఇతరుల తప్పులను వినయంగా తెలియపరచాలి అంటారు మహాత్ములు. వినయం వెలుగు లాంటిది, నిస్వార్థమైనది, పంచిస్తుందే కానీ ఆశించదు. అందుకే వినయమే విద్య, వినయమే విజయం అని మహాత్ములు అంటారు. జై గురు.